Hi hello welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మనం చికెన్ ఎప్పుడు చేసే విధంగా కాకుండా కొంచెం కొత్తగా ట్రై చేశానండి. చాలా బాగుంది టేస్ట్ అయితే. మీరు కూడా ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. ముందుగా నేను ఒక బౌల్ తీసుకుని దాంట్లో ఒక పది జీడిపప్పులు, నెక్స్ట్ అలాగే వాటర్ మిలన్ సీడ్స్ ఉంటాయి కదండి, అవి టూ టేబుల్ స్పూన్స్, అంటే గ్రేవీ కోసం అండి ఇవి. గ్రేవీ కోసం two tablespoons watermelon seeds, అలాగే కాజు జీడిపప్పు తీసుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్ ఒక వన్ అవర్ వరకు నానబెట్టుకోండి. అలాగే ఇప్పుడు చికెన్, మీరు ఎంతైతే చికెన్ తీసుకు తెచ్చుకున్నారో ఆ చికెన్ మొత్తం తీసుకుని మ్యాగ్నేట్ చేసుకోవాలి. రుచికి సరిపడినంత salt one tablespoon, two tablespoons కారం. ఇంకా మీరు కారం ఎక్కువ తింటే ఇంకా ఎక్కువ వేసుకోండి, నీకు రుచికి సరిపడినంత వేసుకోండి. గరం మసాలా పౌడర్, అలాగే
Soujanya sister bro.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఫ్రెష్గా గ్రైండ్ చేసుకుని వేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా టేస్ట్గా ఉంటుంది.
Hi Srinivas అన్న.
store చేసుకున్నది అంత టేస్ట్ ఉండదు. అలాగే ధనియాల పౌడర్, గరం మసాలా, ధనియాల పౌడర్, గరం మసాలా వే ఎప్పుడైనా వేసేదే కదా.
తొమ్మిది గంటలకు లైవ్.
ఇప్పుడు మనం దాన్ని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి.
హాయ్ సపోర్ట్ ఫ్రెండ్స్, మా లైవ్కు రండి అంటున్నారు తులసి సిస్టర్.
మొ బాగా మొత్తం ముక్కకంతా ఉప్పు కారం పట్టే విధంగా బాగా కలుపుకొని లాస్ట్లో పెరుగు వేసుకోవాలి.
ఓకే తమ్ముడు అంటుంది Sushma sister. Hi.
ఫస్ట్లో పెరుగు అస్సలు వేయొద్దు, ముక్కకి ఉప్పు కారం పట్టదు అన్నమాట. అందువలన తర్వాత పెరుగు లాస్ట్లో వేసుకుని బాగా కలుపుకొని మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఈ చికి చికెన్ని Maximum one hour అయినా కంపల్సరీ మ్యాగ్నేట్ చేసుకోవాలి.
Yes, today rain near my house.
ఇలా మూత పెట్టుకుని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనకు కావాల్సిన ఆనియన్స్ కట్ చేసుకుందాం. ఒక్కసారి ఇలా నేను ట్రై చేసిన విధంగా ట్రై చేయండి. చికెను ఆహా ఏమి రుచి అంటారు కంపల్సరిగా. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఎప్పుడూ ఒకే విధంగా తింటే కొత్త ఏముంటుంది, ఈసారి ఇలా ట్రై చేద్దాం. అలాగే పచ్చిమిర్చి ఒక త్రీ పచ్చిమిర్చి తీసుకున్నాను. అలాగే టొమాటోస్, టొమాటోస్తో పాటు కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఉల్లిపాయలు, టొమాటోస్ ఇవి మూడు వేసుకుని ముందుగా మనం నానబెట్టుకున్నాం కదండి, అవి వాటర్తో పాటు వేసేసేయండి. ఇవన్నీ వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా.
టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత టేస్ట్ వస్తుందనేసి. నేను ఫస్ట్ టైం ట్రై ట్రై చేశాను ఫ్రెండ్స్. ఇవన్నీ గ్రైండ్ చేసేసుకున్నాం. గ్రైండ్ చేసుకున్నాక బాండీ పెట్టుకుని సరిపడినంత ఆయిల్ పోసుకోండి. ఆయిల్ అయితే ఎక్కువే పడుతుంది. మనం మొత్తం ఈ సా ఇవన్నీ గ్రైండ్ చేసాం కదా, అందువల్ల ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది నాన్ వెజ్లో. అలాగే బిర్యానీ సామాన్లు ఆకు కూడా వేసుకోండి. నా దగ్గర అవైలబుల్ లేదు, అందుకే నేను ఆకు వేయలేదు. మొత్తం బిర్యానీ సామాన్లు అన్నీ వేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్స్ పేస్ట్ ఉంది కదండి, అదే మొత్తం ఆయిల్లో వేసేసుకుందాం. దగ్గర ఉండి బాగా దగ్గరుండి చూసుకోవాలండి ఇది, లేకపోతే అడుగు పట్టేస్తుంది. దగ్గరుంటే ఒక పది నిమిషాల్లో మొత్తం ఈ పేస్ట్ అంతా కూడా చక్కగా వేగిపోతుంది. అస్సలు వదిలిపెట్టి వెళ్ళొద్దండి, మాడిపోతుంది మళ్ళీ కూర అంతా వేస్టే. చూడండి ఎంత చక్కగా వేగిపోయిందో. ఎంతో టైం అయితే తీసుకోలేదండి, మ్యాక్సిమం టెన్ మినిట్స్ అంతే. ఇలా నూనె బయటకు వచ్చిందంటే మాత్రం మనకి గ్రేవీ మొత్తం ఉడికిపోయినట్టే. ఇలా ఉడికిన దీంట్లోకి మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ మొత్తాన్ని కూడా ఈ పే ఈ వేయించుకున్న ఆనియన్ పేస్ట్లో వేసేసేయడమే. ఆనియన్ పేస్ట్లో వేసి మొత్తం చికెన్కి ఈ ఆనియన్ పేస్ట్ మొత్తం పట్టే విధంగా కలుపుకోండి. చికెన్ అయితే జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా చాలా టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్. కంపల్సరీ ఒక్కసారి ట్రై చేయండి. నాదొక చిన్న విన్నపం ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. చూడండి కలర్ఫుల్గా మంచి కలర్తో ఎంత బాగుందో, చూ చూస్తుంటేనే తినేయాలనిపించేస్తుంది ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇలా మ్యా ఇలా కలుపుకున్న తర్వాత మీకు కావాలి అంటే కొంచెం వాటర్ పోసుకోండి. ఎందుకంటే నేను కొంచెం నేనైతే వద్దు అనుకుంటున్నాను. ఇలా మ్యాగ్నేట్ చేసి కొంతసేపు ఉడికిస్తేనే మనకి ముక్క జ్యూసీ జ్యూసీగా వచ్చేస్తుంది. కొంతమంది ఇంకా గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటారు, అటువంటి వారు వాటర్ పోసుకోండి, లేదంటే మాత్రం వాటర్ అయితే అవసరం ఉండదు ఫ్రెండ్స్. ఇలా మొత్తం పేస్ట్ అంతా పీసెస్కి పట్టేలా కలుపుకున్న తర్వాత ఒక్క టెన్ మిని టెన్ మినిట్స్ అయితే లిడ్ మూత పెట్టేసేయండి. చూడండి ఆయిల్ అంతా ఎలా బయటకు వచ్చేస్తుందో. అంతేనండి, మన టేస్టీ టేస్టీ చికెన్ గ్రేవీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో, నాకైతే ఇప్పుడే తినేయాలనిపించేస్తుంది ఫ్రెండ్స్. దీంట్లోకి చివరగా మనం ముందుగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు వేసుకుని గార్నిష్ చేసుకోవడమే. అంతే, ఎంతో రుచిగల చికెన్ గ్రేవీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. అన్నం, చపాతీ, రోటీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.